జోగి గోపి అని చెప్పి పాలకుర్తి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటాడండి. చూడండి, ఆయనని ఈ కాంగ్రెస్ గుండాల చేత ఈ ఝాన్సీ రెడ్డి ఎంత విచక్షణ రహితంగా చూడండి, ఎట్లా కొట్టించిందో ఒకసారి చూడండి. ఈ అబ్బాయి చేసిన తప్పేందండి? ఈయన చేసిన తప్పేందంటున్నా. అంటే మీ ఉద్దేశంలో ఒక దళితుడు అంటే మీకు అంత చిన్న చూపా? ఝాన్సీ రెడ్డి గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నా, దళితుల్ని గిరిజనుల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి మళ్ళీ రివర్స్ ఆయన మీదనే కేసు రాత్రి 12 గంటల వరకు అండి. ఎంత నేరం చేస్తే రాత్రి 12 గంటల వరకు పోలీస్ స్టేషన్లో పెడతారండి? పోలీసులు కూడా అధికారానికి కొమ్ముగాడడం మానేయాలే, ప్రజల పక్షాన ఉండాలి, ఇరు వర్గాల పక్షాలలో ఉండాలి. మీరు ఘర్షణ జరుగుతుంటే దాన్ని సద్దుమణిగించాల్సింది పోయి, దాన్ని ఆపాల్సింది పోయి ఏకపక్షంగా వ్యవహరించి అడిగిన బీఆర్ఎస్ ఇదేం అన్యాయం అని అడిగిన బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెట్టి కాంగ్రెస్కు సమర్థించి ఏం చేస్తున్నారు చూడండి. ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరే ఈ రకంగా జరుగుతుంది, జరుగుతున్న అన్యాయం మీద రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి ఉషా దయాకర్ రావు గారు పోతే కనీసం స్టేషన్ కూడా రానివ్వరండి. పోలీస్ స్టేషన్కి ఈమెకి వెళ్ళే అర్హత లేదు. అదే మీ ఝాన్సీ రెడ్డి అయితే మాట్లాడవచ్చు, ఎవరు ఎస్ఐలను బెదిరియొచ్చు, సిఐలను బెదిరియొచ్చు.